అన్న మీ పేరు?
నా పేరు రాజశేఖర్ రెడ్డి అని, పశ్చిమ నియోజకవర్గం.
ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన?
జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ప్రజల మనిషి అయినా పేదల కోసమే కష్టపడతాడు. మధ్యతరగతి వాళ్ళకి కావాల్సినవన్నీ సమకూరుస్తున్నాడు. మిగతా వాళ్ళు ఎవరు ఏమనుకున్నా అనవసరం. అది
పశ్చిమలో కొత్త పేరు తెరపైకి వస్తుంది, విన్నారా మీరు ఎవరన్నా పేరు?
సుజనా చౌదరి గారని, ఆయన వైజాగ్ మాజీ రాజ్యసభ సభ్యుడు, మాజీ ఎంపీ.
తెలుసా? ఐడియా ఉందా మీకు?
ఆ రేంజ్ గల్లా ఆయన తీసుకొచ్చి ఇక్కడ మా పేద వ్యక్తి అయిన సామాన్య కార్యకర్తలాగా పనిచేస్తున్న షేక్ ఆసిఫ్ గారికి పోటీగా దింపారంటేనే అర్థం చేసుకోవాలి వాళ్ళ పరిస్థితి ఎలాగుంది ఏంటి అనేది. ఆయన రేపు ఏదన్నా మనలాంటి పేద చిన్న స్థాయి వ్యక్తులు ఎవరైనా వెళ్ళి మాకు ఈ పని ఉంది చేసి పెట్టమని అడిగే పరిస్థితి అయితే ఉండకపోవచ్చు. ఏదన్నా కావాలి అని అంటే ఆయన దగ్గరికి వెళ్ళాలి అన్నా మనం ఇక్కడ నుంచి ఢిల్లీకో ఇక్కడ నుంచి వైజాగ్కో వెళ్ళి మా పరిస్థితి మాకు ఈ పని చేయమని చెప్పి అడగాల్సిన పరిస్థితి ఉంటుంది. అంతకు మించి ఎవరు కూడా ఏది ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
అంటే ఏం చెప్పుకొస్తారు అంటే పశ్చిమలో చూసుకుంటే లేబర్ ఎక్కువ ఉంటారు అనేది వాస్తవమా?
అవును అవును
అయితే వాళ్ళు డబ్బుకు ప్రభావం చూపే అవకాశం ఉంది, డబ్బులు తీసుకునే అవకాశం ఉంది పెద్ద ఎత్తున అని చెప్పుకొస్తారు. మరి ఎంతవరకు ఇది నడుస్తుంది అంటారు? మీరు పశ్చిమలో ఎప్పటి నుంచో ఉంటున్నారు కదా.
అవును. ఆయన డబ్బులు కాదండి, ఒక్క చిన్న సవాలండి. ఇప్పటికి పశ్చిమ నియోజకవర్గంలో ఎంతోమంది జల్లికాన్ లాంటి గారు కానీ, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానీ, తెలుగుదేశం నుంచి, వైసీపీ నుంచి, పాత కాంగ్రెస్ నాయకులు కానీ ఎవరైనా కూడా ఇక్కడ లోకల్ వాళ్ళు మ్యాక్సిమం పోటీ చేశారు. ఒక కొత్త వ్యక్తి వస్తున్నారు కాబట్టి ఆయనకు ఒక చిన్న సవాలండి. పశ్చిమ నియోజకవర్గ వాసిగా నేను ఒక కార్యకర్తగానో లేదంటే ఒక రాజకీయంగానో కాదండి, ఒక చిన్న సవాల్ విసురుతున్నా, సామాన్య పౌరుడిగా విసురుతున్నా ఈ సవాల్. కొండ ప్రాంతాలు ఉన్నాయండి. 12 నియోజకవర్గాల కొండ ప్రాంతాలు కొండపైకి ఎక్కి దిగితే ఆయన 100 కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి.
ఏ రకంగా చెప్తారు మీరు?
12 డివిజన్లు కొండ ప్రాంతం ఉంది. ఈ 12 డివిజన్ల కొండ ప్రాంతం కొండ పైకెక్కి వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకొని కింద దిగమనండి, ఆయనకి మేము ఓటేస్తాం. ఆయన డబ్బుతోటో అధికారం ఉపయోగించుకోనో లేదా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సహకారం ఉపయోగించుకోనో గెలుద్దాము ఈజీగా అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. ఆ ఉద్దేశంతో వస్తే మటుకు పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఎవరూ కూడా ఆయన్ని స్వాగతించరు. పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి ఫస్ట్ నుంచి ysrcp పార్టీ మీద చాలా అంటే చాలా అభిమానం ఉందండి. మాస్ ఓటింగ్ ఎక్కువ ఇక్కడ. మాస్ ఇన్ the sense ఎక్కువ జనాభా సంఖ్య కొండ ప్రాంతంలోనే ఉంది. అండ్ that నగరాలకి ఎక్కువ పెద్దపీట ఉంది ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో. వారి యొక్క ఓటింగు ysrcpకి ఎందుకు పడుతుంది అనేది కూడా నేను చెప్తానండి. విజయవాడ నగరానికి మేయర్ నగరాలండి మేడం మహిళ ఫస్ట్ టైం ఇచ్చారు. అది కూడా ఒక నగరాలు ఇంతమంది ఉన్నారని తెలిసి ఫస్ట్ టైం ఒక మహిళకి, నగరాల మహిళకి భాగ్యలక్ష్మి గారికి మేయర్ ఇచ్చారు.
భాగ్యలక్ష్మి గారికి.
నగరాల కార్పొరేషన్ డైరెక్టర్, ఇంకొక పోస్ట్ కూడా ఏదో ఉంది ఒకటి, చైర్మన్ నగరాల పర్సన్కి. ఇన్ని పోస్టులు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులుగా వాళ్ళందరూ ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో చలామణి అవుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుణ్యం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కళ అది. మేము ఓసీలు అండి, రెడ్డిస్. మా కమ్యూనిటీ కంటే కూడా ఎక్కువగా ఇవాళ బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పెద్దపీట చూసి మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే పెద్ద కమ్యూనిటీలో ఉన్నా సరే మాకేదో జరగలేదు, మాకేదో ఇబ్బంది ఉందని కొంతమంది మాట్లాడినా వాళ్ళకి మంచి జరుగుతుందని చూసి సంతోషపడాల్సిన పరిస్థితి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారండి. వాళ్ళందరూ బాగుంటేనే మనం బాగుంటాం, కమ్యూనిటీ బాగుంటేనే వ్యవస్థ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇవాళ Swathi theatre road main road ఫేసింగ్లో 1000 గజాలు కాపులకి కేటాయించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
గతంలో ఏ ప్రభుత్వం చేయలేదా ఇట్లా?
ఏ ప్రభుత్వం నాకు తెలిసి కాపులకి నగరాలకి ఈ విధంగా వాళ్ళు అడిగింది అడగంది అడగాల్సిన దానికంటే ఎక్కువగా కాపులకి శ్రీశైలంలో, కాపులకి నగరాలకి శ్రీశైలంలో వాళ్ళకి కట్టుకోవడానికి నగరాల భవన్ కింద ఒక ప్లేస్ అలాట్మెంట్ చేయించారండి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు. మిగతా కమ్యూనిటీకి ఇస్తున్న పెద్దపీట ఇవాళ ఎక్కడా ఏది ఏ ప్రభుత్వం చేయలేదండి. ఇది పశ్చిమ నియోజకవర్గం వరకు. మిగతా రాష్ట్రం మొత్తం మాకు అనవసరం. పశ్చిమ నియోజకవర్గంలో మాకు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు చేసిన అభివృద్ధి, ఇవాళ ఆసిఫ్ గారు చేయబోతున్న అభివృద్ధి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ఓటేస్తారని మేము అనుకుంటున్నాం అండి.
అంటే ఇప్పుడు అభ్యర్థి సరైన అభ్యర్థి లేక ఓడిపోయే స్థితి కాబట్టి ఆసిఫ్ గారికి ఇచ్చిందని చెప్పుకొస్తురుగా, మరి ఎంతవరకు నిజం?
వాళ్ళ ఆలోచన అదండి. ysrcp పార్టీని ఫస్ట్ పార్టీ అనౌన్స్ చేసినప్పుడు జలీల్ ఖాన్ గారు, ఆసిఫ్ గారు ఇలా అందరూ పనిచేశారు. కానీ ఎప్పుడైతే జలీల్ ఖాన్ గారు పార్టీ మారి వెళ్ళిపోయిన తర్వాత పశ్చిమ నియోజకవర్గాన్ని నేనున్నానంటూ ఆసిఫ్ గారు ఒక సామాన్య కార్యకర్తగా, ఆయన ఆ టైంలో ఒక చిన్న కార్పొరేటర్ స్థాయి అండి ఆయన ఒక సామాన్య కార్యకర్తగా ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి గుమ్మం అమ్మ నేనున్నాను పార్టీ తరఫున అని చెప్పి ముందుకొచ్చి ఆ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గుమ్మం తొక్కారండి ఆయన. ఇవాళ ఆ పరిస్థితి నాకు తెలిసి ఇప్పుడు అక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తున్నారు, ఆయన రాబోతున్నారు, ఇంకా వచ్చారో లేదో కూడా మాకు ఐడియా లేదు. సుజనా చౌదరి గారి రేంజ్ క్యాండిడేట్ వచ్చి పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారంటే మా ఆసిఫ్ గారి గెలుపు ఖాయమైందని మేము అనుకుంటున్నామండి.
ఆసిఫ్ గారు వస్తారా ఎప్పుడన్నా ఇటు సైడ్?
ఎందుకు రారండి, ప్రతి గుమ్మం టచ్ చేస్తుంటే ఆయన ఆల్రెడీ గడప గడపకు తిరుగుతున్నారు 45 రోజుల నుంచి. ప్రతి వ్యక్తికి సుపరిచితమైన వ్యక్తే ఆయన, తెలియని వారు ఎవరూ లేరండి. తెలుగుదేశం వాళ్ళు కానీ, టీడీపీ జనసేన వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళ మీద మిగతా నాయకులు ఎవరైనా ఏదైనా అని ఉండొచ్చు, కానీ ఆసిఫ్ గారు అనే వ్యక్తి ఎవరిని కూడా కాంట్రవర్షియల్గా ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడింది లేదు. అయ్యో పాపం పోతిన మహేష్ ఎన్నాళ్ళ నుంచి కష్టపడ్డాడు, ఆయనకి సీట్ ఇవ్వలేదు అనే మాట ప్రెస్ మీట్లో డైరెక్ట్గా ఆయనే ఆసిఫ్ గారి నోటి నుంచి వచ్చిందండి మాట. అంటే అర్థం చేసుకోండి, నేను ఒక సామాన్య కార్యకర్తగా వచ్చాను, పాపం పోతిన మహేష్ గారు కూడా సామాన్య కార్యకర్తగా వచ్చారు, ఆయనకు అన్యాయం జరిగిందనే బాధ ఆయన కూడా ఆలోచిస్తున్నారంటే ఒక్కసారి ఓటర్లందరూ ఆయన ఎటువంటి వ్యక్తి అనేది అర్థం చేసుకోండి. ఒక్క మైనార్టీలకని కాదు, ఒక ఓసీ అని కాదు, ఒక బీసీ అని కాదు, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అది ప్రతి విషయాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారండి ఆసిఫ్ గారు. గడప గడపకు వెళ్ళినప్పుడు కూడా అమ్మ వాళ్ళు ఇలాగా వీళ్ళు అలాగా అని అయితే చెప్పట్లేదు. గడప గడపకి వెళ్ళినప్పుడు అమ్మ మీకు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అభివృద్ధి జరిగింది అనిపిస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పథకాలు మాకు అందిని అనిపిస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మాకు లబ్ధి చేకూరిందని అంటే మాకు ఓటేయండి అమ్మా, మీకు ఏది ఇబ్బంది ఉన్నా ఏ సమస్య ఉన్నా నేను మీ ఇంట్లో మనిషిలాగా నేను ఇక్కడే ఉంటాను, మీకు ఏ సమస్య వచ్చినా నేను ఇక్కడ నుంచి మీకు సకలం నేను నా ప్రయత్నం నేను చేసి పెడతానని చెప్పి ఆసిఫ్ గారు అంటున్నారండి. రేపు సుజనా చౌదరి గారు ఈ మాట ఇవ్వగలరా? లేదు ఇంకొకళ్ళు ఎవరైనా బయట నుంచి తీసుకొచ్చి పెట్టారు వాళ్ళు ఇవ్వగలరా? మాకు పోతిన మహేష్ గారు ఆసిఫ్ గారు ఇద్దరు కాంపిటేటర్స్ అని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేసాం. పోతిన మహేష్ గారికి అన్యాయం జరిగిందా జరగలేదా? అది పోతిన మహేష్ గారితో పాటు తిరిగిన జనసేన కార్యకర్తలు కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవాళ ఎవరు స్టాండర్డ్గా ఉన్నారు, ఎవరు మాటిచ్చి తప్పారు, సీట్ ఇస్తాను మాటిచ్చి ఎవరు తప్పారు, ఈ రెండు విషయాలు మీరు ఆలోచించుకోండి. జన సైనికులు కావచ్చు, కాపు సోదరులు కావచ్చు, నగరాలు కావచ్చు, వేరే కమ్యూనిటీలో ఎవరైనా కావచ్చు, అడిగింది అడిగినట్టుగా. ఏమంటే అమ్మవారి గుడికి మీరు ఊహించారండి ఎప్పుడైనా? అమ్మవారి గుడికి ఆయన కమ్యూనిటీ వడ్డేరా కమ్యూనిటీ సంథింగ్, ఆయన్ని తీసుకెళ్ళి ఆయన ఆ స్టేజిలో రాష్ట్రంలో రెండో దేవాలయం అది అమ్మవారి గుడి అనేది తిరుపతి తర్వాత.
తిరుపతి తర్వాత.
అంత పెద్ద దేవాలయానికి చైర్మన్ పదవి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సామాన్య కార్యకర్త, మాతో పాటు తిరిగిన సామాన్య కార్యకర్త ఆయన్ని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మవారి గుడి చైర్మన్ ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారి దూరదృష్టిని మీరు ఒక్కసారి ఆలోచించండి. ఉన్న గొప్ప పదవుల్లో, గొప్ప పోస్టుల్లో గొప్ప కులం వాళ్ళే ఉంటారు, పేదవాడు ఉండడు అనే దానికి ఒక్కసారి ఆలోచించుకోండి. chandrababu నాయుడు వాళ్ళు ఎంతమంది ఉన్నత స్థాయిలో ఉన్న కులం వాళ్ళకి ఎంతమంది కేటాయించారు, ఈయన ఎంతమందికి లేని వాళ్ళకి బడుగు బలహీన వర్గాలకి ఎంతమందికి కేటాయించారు అనేది ఒక్కసారి ఆలోచించి ప్రజలు ఓటేయవలసిందిగా కోరుతున్నామండి.
గతంలో చూసుకుంటే పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో పనిచేసినటువంటి ఒక మహిళను తీసుకొచ్చారు మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి.
ఆవిడ తీసుకురాలేదండి, ఆవిడ స్వచ్ఛందంగా ఈ పార్టీ నాకు అన్యాయం చేసిందని ఆవిడ స్వచ్ఛందంగా వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందడుగు వేశారండి.
ఒక అంటే జగన్మోహన్ రెడ్డి బెదిరుకున్నాడు కాబట్టి వాళ్ళ చేస్తుర్రు అలా అని చెప్పి జన సైనికులు, టీడీపీ, బీజేపీ వాళ్ళు అంటున్నారు. ఇంకో రకంగా చూసుకుంటే పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో కష్టపడి, సరే అంత పేరు లేకున్నా ఎంతో కొంత పేరున్నటువంటి పోతిన మహేష్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తారా మరి మీరు?
తప్పకుండా అండి, తప్పకుండా. అతను వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పార్టీ కోసం ఎంత కష్టపడ్డారో అతను ప్రతిపక్షంగా అతను కూడా అతను కష్టాన్ని మేమందరం గుర్తిస్తామండి. అతను ఒక పోరాట యోధుడే, అతను కష్టపడ్డాడు, దానికి ఎవరూ కాదను. అతను ఏ ఇబ్బందులు పడ్డాడో, ఏం జరిగిందో, పవన్ కళ్యాణ్కి ఆయనకి వచ్చిన ఇబ్బంది ఏంటనేది వాళ్ళిద్దరు చూసుకోవాలి. అతను వస్తే తప్పకుండా ఆసిఫ్ గారు స్వాగతిస్తారండి.
మొత్తానికి పశ్చిమలో వైసీపీ జెండా ఎగిరేస్తా అంటారా?
ఎవరేసే పని లేదండి, పబ్లిక్కే వేస్తారు ఎగరేసి, మేమెవరూ వేయాల్సిన పని లేదు. ఇది మూడోసారి పశ్చిమ నియోజకవర్గంలో ysrcp జెండా ఎగిరిద్ది అని పక్కా తెలుగుదేశ సోదరులు, మాతో పాటు స్నేహంగా ఉండే పక్కా తెలుగుదేశ కార్యకర్తలు వాళ్ళే చెప్తున్నారండి, మేం కాదు ఇది. ఆ మాట వాళ్ళే చెప్తున్నారు. ysrcp మూడోసారి పశ్చిమ నియోజకవర్గంలో గెలుస్తుంది, రాష్ట్రం సంగతి ఏమో మాకు తెలియదు కానీ అని వాళ్ళ నోటి నుంచి వచ్చిందండి ఇది.
సుమారు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందంట రాష్ట్రంలో?
నాకంత నాలెడ్జ్, అంత అవకాశం మేము చెప్పలేం, కానీ జనాలు సర్వే పబ్లిక్లో ఉన్న రియాక్షన్స్ని బట్టి 110 నుంచి 120 సీట్లు ఖచ్చితంగా ysrcp కొల్లగొడుతుందండి.
ఇప్పుడు 175, 175.
అది జగన్మోహన్ రెడ్డి గారే ప్రతి నియోజకవర్గంలో అభ్యర్థిగా జనాలు భావించి ఓట్లేస్తారండి.